Hi friends, welcome to S B Info. ఈరోజు వీడియోలో మనం ఆధార్ కార్డుకు సంబంధించిన కొత్త మార్పులు నవంబర్ ఒకటి నుండి అమల్లోకి రాబోతున్నాయి. UIDAI కొత్త నిబంధనలు, ఆన్లైన్ అప్డేట్ విధానం, కొత్త ఛార్జీలు, పాన్ లింక్ గడువు, అలాగే ఆధార్ ద్వారా ఈకేవైసీ చేయడం ఎలా అనే విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ మార్పులు ప్రతి ఆధార్ కార్డు హోల్డర్కి చాలా ముఖ్యం. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయొద్దు. U I D A I Unique Identification Authority of India November ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్త నిబంధనలు అమలు చేయనుంది. ఇకపై ఆధార్ వివరాలు అప్డేట్ మరింత సులభతరం అవుతుంది. ఇప్పటి వరకు ప్రజలు ఆధార్ సెంటర్కి వెళ్ళి వరుసల్లో నిలబడి అప్డేట్ చేయించాల్సి వచ్చేది. ఇక నుంచి ఇంటి నుంచే ఆన్లైన్ ద్వారా అప్డేట్ చేయవచ్చు. ఆన్లైన్లో అప్డేట్ చేయగల వివరాలు: పేరు, చిరునామా, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్. కానీ మీరు బయోమెట్రిక్ అప్డేట్ అంటే వేలిముద్ర, ఐరిస్, ఫోటో మాత్రం తప్పనిసరిగా ఆధార్ సేవా కేంద్రంలో మాత్రమే మార్పు చేయగలరు. UIDAI ప్రకారం ఈ కొత్త విధానం సురక్షితంగా, వేగంగా వినియోగదారుని సౌకర్యం కోసం రూపొందించబడింది. ఈ సేవలు వినియోగించుకోవడానికి ఛార్జీలు కూడా ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయనేది కూడా మనం తెలుసుకుందాం. పేరు, చిరునామా, మొబైల్ నెంబర్ అప్డేట్ కోసం డెబ్బై ఐదు రూపాయలు, వేలిముద్ర, ఐరిస్, ఫొటోస్ అప్డేట్ కోసం నూట ఇరవై ఐదు రూపాయలు. అదే పిల్లలు ఐదు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాలు ఉన్న వారికి మరియు పదిహేను సంవత్సరాల నుంచి పదిహేడు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకి బయోమెట్రిక్ ఉచితంగా అప్డేట్ చేయబడుతుంది. ఆధార్ రిసిప్ట్ కోసం పది రూపాయలు రుసుము ఉంటుంది. UIDAI ప్రకటించిన ప్రకారం జూన్ ఫోర్టీన్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉచిత ఆన్లైన్ డాక్యుమెంట్ అప్డేషన్ అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఆన్లైన్ లేదా సెంటర్లో అప్డేట్ చేయించుకోవాలన్న డెబ్బై ఐదు రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. ఆధార్కు పాన్ కార్డు లింక్ చేసుకోవడం తప్పనిసరి. అది ఎలా చేసుకోవాలనేది కూడా మనం తెలుసుకుందాం. కొత్త నిబంధనల ప్రకారం ప్రతి పాన్ కార్డు హోల్డర్ తన పాన్ను ఆధార్తో లింక్ చేయడం తప్పనిసరి. ఈ లింక్ చేసుకోవడానికి గడువు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. లింక్ చేయకపోతే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి పాన్ చెల్లదు. దీనివల్ల I T filing, bank account verification, eKYC వంటి సేవలు ఆగిపోతాయి. అందుకే గడువులోపే లింక్ చేయడం చాలా ముఖ్యము. లింక్ చేసే విధానం: W W dot income tax dot G O V dot in వెబ్సైట్కి వెళ్ళి లింక్ ఆధార్ ఆప్షన్పై క్లిక్ చేయండి. పాన్, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఓటీపీ ద్వారా వెరిఫై చేయండి. వెయ్యి రూపాయలు ఫీజు చెల్లించాలి.
లింక్ సక్సెస్ అయిన వెంటనే ఎస్ఎంఎస్ వస్తుంది. మనం ఇక్కడి నుంచి ఈకేవైసీ వెరిఫికేషన్ కోసం కొత్త నిబంధనలు కూడా తెలుసుకుందాము. ఇక నుంచి ఈకేవైసీ కూడా ఆధార్ ద్వారానే పూర్తిగా చేయవచ్చు. UIDAI ప్రకటించిన కొత్త మార్గదర్శకాల ప్రకారం O T P verification, video verification, face to face verification ఈ మూడు మార్గాల్లో ఏదైనా ఉపయోగించి బ్యాంకులు, ఎన్బిఎఫ్సి, ఇతర ఆర్థిక సంస్థలు మీ కేవైసీని పూర్తి చేయవచ్చు. ఇక ఆధార్ నెంబర్ ఇచ్చినా సరిపోతుంది. పాన్ లేదా పాస్పోర్ట్ అవసరం లేదు. ఇది పేద గ్రామీణ ప్రాంత ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, UIDAI తీసుకొచ్చిన ఈ మార్పులు ప్రజల సౌకర్యం కోసం తీసుకున్న అద్భుతమైన నిర్ణయాలు. ఇంటి నుంచి ఆధార్ అప్డేటు, వేగవంతమైన ఆన్లైన్ ప్రక్రియ, తక్కువ ఛార్జీలు, ఉచిత అప్డేట్ గడువు, పాన్ లింక్ తప్పనిసరి, ఆధార్ ద్వారా ఈకేవైసీ వెరిఫికేషన్, ఇవి అన్నీ తెలుసుకోవడం మనకు చాలా ముఖ్యమైన అవసరం. అందుకే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కొత్త అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you. తదుపరి వీడియోలో కలుసుకుందాం.